హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో బఠానీ చాట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వింటర్లో అప్పుడ అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలకి వేడి వేడిగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బయట తినకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సేమ్ మనకి బయట చేసే చాట్ బండల్లో రుచే వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఎల్లో బఠానీని తీసుకున్నానండి. ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసుకోండి. ఒక కప్పు వరకు తీసుకున్నానండి. అందులో పొట్టు తీసేసిన రెండు ఆలుగడ్డల్ని వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని అవి మునిగేంతవరకు వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టేసుకోండి. చూడండి, ఇలా చాలా బాగా కుక్ అవుతుందండి. బఠానీ ఆలుగడ్డలు అన్నీ కూడా వీడియోలో చూపించినట్లుగా ఒకసారి మంచిగా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని అందులో చిన్న కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసేసుకోండి. వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ చాట్ని చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి.
చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక టమాటాను వేసేసుకోండి. చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత అందులో ఉడకబెట్టేసుకున్న బఠానీ ఆలుగడ్డ పేస్ట్ని వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టే చేసేసుకోండి. ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala powder, half tablespoon jeera powder వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా బఠానీకి పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. మరీ లూజ్గా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండాలండి చాట్ అనేది.
చూడండి, కన్సిస్టెన్సీ సరిపోతుందండి మనకి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోండి. అంతే, మనకి బఠానీ చాట్ రెడీ అయిపోయిందండి. రగడ అని కూడా అంటారండి. బఠానీ చాట్ రగడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మనం పానీపూరిలోనైనా పెట్టుకొని తినొచ్చండి. నార్మల్గా చాట్ అయినా తినొచ్చేయండి. పైన పాపడ్స్ అండి, చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలండి, చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలండి, పుదీనా చట్నీ అండి, పైన సేవ్ అండి. అంతే అండి, మనకి బఠానీ చాట్ రగడ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్గా చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫైనల్గా నిమ్మకాయ రసంతో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బఠానీ చాట్ నచ్చిన వాళ్ళందరికీ లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం Four Stars Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.